ఫస్ట్ ఏపీకి సంబంధించిన న్యూస్ చూద్దాం. బాలకృష్ణ ఎపిసోడ్ లో జగన్ వ్యాఖ్యలపై ప్రభుత్వం సీరియస్ గా స్పందిస్తోంది. మద్యం మత్తులో అసెంబ్లీకి బాలకృష్ణ వచ్చారు అనడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు కూటమి నేతలు. జగన్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు ఆర్థిక శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్.
ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, అందరినీ మాట్లాడుతున్నాడు. నిన్నటికి నిన్న మా బాలకృష్ణ గారిని తిట్టారు, తీవ్రంగా నిజం ఖండిస్తున్నాం. నిజంగా బాలకృష్ణ గారు ఆయనకు ఉన్నటువంటిది ఏదో చెప్పాడు, ఆయన ఆయన మాట్లాడొచ్చు, కానీ ఆయన మాట్లాడిన పదం ఏంటి? ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడేటువంటి పదం అది. ఆయన సంస్కారం ఏందో ఆయనే కనపడతా ఉంది. ఇంకా దాని గురించి నేను సర్టిఫికెట్ ఇవ్వాల్సిన పని ఏంది?
బాలకృష్ణ తాగి రావడం జగన్ చూశారా అంటూ నిలదీశారు మంత్రి సత్యకుమార్ యాదవ్. అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్ వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు చీఫ్ విప్ జీవి ఆంజనేయులు.
అబద్ధాలకు అసత్యాలకు బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. దేవాలయం లాంటి అసెంబ్లీని వైసీపీ పాలనలో కౌరవ సభగా మార్చారు. గౌరవ సభగా ఉండాల్సినటువంటి అసెంబ్లీని కౌరవ సభగా మార్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. మీ పాలనలో ఎమ్మెల్యేలు అసెంబ్లీకి ఏ విధంగా వచ్చారో తెలియదు, ఎలాంటి మాటలు మాట్లాడారు, ఎంత దుర్భాషలాడారు, సభని ఎంత అగౌరవంగా నడిపారనేది ప్రజలందరూ చూశారు. ఈరోజు అసెంబ్లీ ప్రజలందరూ మెచ్చుకునే విధంగా ఒక గౌరవప్రదమైనటువంటి సభగా నడుస్తూ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఒక గౌరవమైనటువంటి సభ్యుడి మీద అసత్య ప్రచారాలు చేయటం ఎంతవరకు సమంజసం? అలాగే స్పీకర్ గారి మీద కూడా ఎలా మాట్లాడిచ్చారని చెప్పేసి ఆయన్ని కూడా కామెంట్ చేయటం, ఇది సభ ఈరోజు సభని ఈ విధంగా మాట్లాడటం సమంజసం కాదు. ఇది చాలా దుర్మార్గం. అంటే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. సభా మర్యాదలు తెలియనటువంటి వాళ్ళు, సభలో గౌరవంగా ఉండటం సంస్కారం లేనటువంటి వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు. తెలుగుదేశం సభ్యులు, ఎన్డీఏ సభ్యులు ఎప్పుడు కూడా సభా మర్యాదలు కాపాడతారు, గౌరవిస్తారు. నందమూరి బాలకృష్ణ గురించి అసత్యంగా మాట్లాడాడో, అసత్య ఆరోపణలు చేశాడో దానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్.